ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిటైర్డ్ ఉద్యోగుల సంఘ భవనంలో లీగల్ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిఎల్ఎస్ఏ కార్యదర్శి సౌజన్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. చట్టాలపై ప్రతి ఒక్కరికి అవగాహన తప్పనిసరి ఉండాలనే ఉద్దేశంతోనే జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను, పిల్లలను ఇబ్బందులకు గురి చేస్తే వారికి చట్టపరమైన శిక్షలు ఉంటాయన్నారు. బాల్య దశ నుంచే చట్టాలపై అవగాహన ఉంటే నేరాలు తగ్గుముఖం పడతాయని పేర్కొన్నారు. వృద్ధులు వేధింపులకు గురైనా, ఏ ఇతర ఇబ్బందులు వచ్చినా డిఎల్ఎస్ఏ నుండి సంప్రదిస్తే తక్షణమే న్యాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగులు, వయోవృద్ధులు పాల్గొన్నారు.
My gazetted officers. What it may be, you are all the people are facing the problem with their own children. సరే, మీరు వంద మంది ఇక్కడ రోజు వస్తారు. మీరందరికీ ఆర్థికంగా బలమైన వ్యక్తులు, అందులో అనుమానం ఏం లేదు. కానీ మీకు సో సీనియర్ సిటిజన్స్ గుర్తింపు రావాలనే ఉద్దేశంతో రెండు వేల ఏడు సంవత్సరంలో రెండు వేల ఏడులో పంతొమ్మిది.
ప్రోగ్రామ్ గురించి చెప్పగానే మాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. ఆ, నేను సౌజన్య, సెక్రటరీ డిఎల్ఎస్ఏ, అంటే సీనియర్ సివిల్ జడ్జి క్యాడర్లో. అండ్ జనరల్గా మీరు జడ్జెస్ అంటే కోర్ట్స్లో కూర్చొని కేసెస్ ట్రై చేయడము, జడ్జ్మెంట్స్ చెప్పడం వరకే చూస్తుంటారు. అట్లా కాకుండా ఆ, ఇది ఒక స్పెషల్ పోస్ట్ అనమాట, సెక్రటరీ పోస్ట్. ఈ పోస్ట్లో జనరల్గా senior civil judge cadre officers వస్తారు, జడ్జెస్. వీళ్ళు ఏంటంటే ఆ, ఈ జిల్లా న్యాయాధికార సంస్థ సెక్రటరీగా ఉంటూ జిల్లాలో అన్ని ప్లేసెస్ విజిట్ చేసుకుంటూ ప్రతి చోట అవేర్నెస్ క్రియేట్ చేయడము, అట్లాగే ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి కోర్ట్స్ వరకు వెళ్లకుండా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఉచిత న్యాయ సహాయం అందజేయడము, అట్లాంటి ప్రోగ్రామ్స్ చేయడము ఈ సంస్థ యొక్క, ఈ అథారిటీ యొక్క ముఖ్య ఉద్దేశము. అందులో భాగంగానే ఈ అక్టోబర్ ఫస్ట్న ఏదైతే వయోవృద్ధుల దినోత్సవం ఉందో ఆ రోజు మేము ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనుకున్నాము. బట్ వేరే ప్రోగ్రామ్ మీరు అటెండ్ అవుతున్నారని తెలిసి ఆ రోజు రాలేకపోయాము. ఆ, ఇక్కడ మీకు అందరికీ తెలిసినట్టు టూ థౌజండ్ సెవెన్లో ఒక చట్టం వచ్చింది, Senior Citizens and Parents Maintenance Act అనేది. ఈ యాక్ట్ ఒక సీనియర్ సిటిజన్స్కే కాదు, పేరెంట్స్ అంటే ఎవరైతే సిక్స్టీ ఇయర్స్ లోపు ఉన్న పేరెంట్స్ కూడా వర్తిస్తుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఒకటేమో మెయింటెనెన్స్ కల్పించాలి, ఇంకొకటేమో వెల్ఫేర్ యాక్టివిటీస్ చూడాలి. బోత్ సీనియర్ సిటిజన్స్కి చూడాలి, అట్లాగే పేరెంట్స్కి. మీకు అందరికీ తెలుసు, సీనియర్ సిటిజన్స్ అంటే సిక్స్టీ ఇయర్స్ నిండిన వాళ్ళందరూ సీనియర్ సిటిజన్స్. కొంతమంది పేరెంట్స్ ఎవరైతే సిక్స్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళని వాళ్ళు పోషించుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళ పిల్లలు అంటే కొడుకులైనా కావచ్చు, కూతుర్లైనా కావచ్చు, లేదా గ్రాండ్ చిల్డ్రన్ మనవళ్ళు మనవరాలు కూడా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత వాళ్ళందరిపైన ఉంటుంది.
ఈ మనము మనకి ఈ బాధ్యతలు అనేవి మనకి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన బాధ్యతలు లేదా హక్కులు. మీకేమో మెయింటెనెన్స్ పొందే హక్కు ఉంటుంది. మిమ్మల్ని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీ పిల్లల పైన లేదా మీ మనవలు మనవరాల పైన ఉంటుంది. ఒకవేళ వాళ్ళు అట్లా మిమ్మల్ని మెయింటైన్ చేయలేని పరిస్థితి ఉంటే మీరు కోర్ట్స్లో స్పెషల్ కోర్ట్స్, ట్రిబ్యునల్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే మెయింటెనెన్స్ గ్రాంట్ చేయబడుతుంది. Ten thousand per person grant చేస్తారు. అది మీరు ట్రిబ్యునల్కి వెళ్ళక్కర్లేదు. మామూలుగా ఈ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్ట్స్ కూడా ఉంటాయి. అక్కడికి వెళ్ళి కూడా C R P C one twenty five C R P C ప్రకారం మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే కోర్టు ఎంక్వైరీ.